Hello Y T family, good afternoon అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. So welcome back to our channel S V vlogs in Telugu. So ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, ఎండు చేపలు గోరుచిక్కుడుతో నేను మంచి కర్రీ చేశాను. సో ఆ కర్రీ అయితే మా ఊరు సైడ్ అయితే చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎండు చేపలు, సో గోరుచిక్కుడు, వంకాయ వేసి మంచిగా ఇగురు పెడతారు. సో సంగటిలేకైతే చాలా బాగుంటుంది. సో నేను ఎలా చేస్తాను అనేది కూడా ఈ రెసిపీ మీకు చూపిస్తూ నేను చేస్తాను. సో మనము ఒకసారి రెసిపీలోకి వెళ్ళే ముందరైతే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఇంకా మనము లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ రెసిపీ కోసం నేను ఎండు చేపలను హాఫ్ కేజీలు సగం తీసుకున్నాను. సగం తీసుకొని వీటిని నెత్తాళ్ళు అనేసి అంటారు. సో ఈ సగం తీసుకున్న తర్వాత ఇవన్నిటికీ కూడా తలలన్నీ కూడా నీట్గా కట్ చేసేసి, కట్ చేసిన తర్వాత ప్రతి ఒక్క చేపకు కూడా హెడ్ తీసేసాను. హెడ్ ఉంటే బాగుండదనేసి. సో తీసేసిన తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్యాన్ పెట్టుకొని మంచిగా రోస్ట్ చేస్తున్నాను మీడియం టు లో ఫ్లేమ్ మీద. సో ఇలా రోస్ట్ ఎందుకు చేస్తారంటే ఇందులో ఉండే ఇసుక కానీ, ఆ చేప మీద ఉండే డస్ట్ కానీ ఇదంతా కూడా కొంచెం తేమ తేమగా ఉంటుంది కదా. సో ఇవన్నీ కూడా డ్రై అయిపోయి ఒక టెన్ పర్సెంట్ వరకు అన్నీ కూడా రాలిపోతాయి. సో ఈ విధంగా రోస్ట్ చేసుకోవడం వల్ల కూడా మనకి స్మెల్ అనేది కూడా కొద్దిగా తగ్గుతుంది, నీచు వాసన అనేది కూడా కొంచెం తగ్గుతుంది. సో పూర్తిగా తగ్గదు కానీ కొంచెం తగ్గుతుంది. సో ఈ విధంగా లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ప్రతి చేప కూడా, చేప ముక్క కూడా మంచిగా రోస్ట్ అయిన తర్వాత సో దీనిని నేను వాటర్ లేక్ తీసేసుకుంటున్నాను ఈ చేప ముక్కలన్నింటినీ కూడా. సో వాటర్ లేక్ ఎందుకు తీసుకుంటున్నామంటే ఆల్రెడీ మనకి ఇందులో ఇసుక ఉన్న, చిన్న చిన్న రాళ్ళు ఉన్న ఇవన్నీ కూడా మనం క్లీన్గా వాష్ చేసుకోవాలి. సో మట్టి కూడా ఉంటుంది చాలా వరకు. ఇవి సముద్రపు సముద్రపు ఒడ్డునే కదా, ఇవన్నీ కూడా అక్కడే ఎండబెట్టేసి మనకి ట్రాన్స్పోర్ట్లో ఇక్కడికి వచ్చేస్తాయి కాబట్టి అందులో మట్టి ఉంటుంది, ఇసుక ఉంటుంది, పాచి ఉంటుంది. సో ఆ చేపల్లో కొంచెం డస్ట్ కూడా పట్టేసి ఉంటుంది బాగా. చూడండి నేను కడుగుతుంటే ఎలా వచ్చేసాయో. సో నేను ఒక టెన్ టైమ్స్ వరకు వాష్ చేసిన తర్వాత చూడండి మళ్ళీ నేను ఇంకొక వా మంచి నీళ్ళలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొంచెం ఒక త్రీ మినిట్స్ వరకు నేను మళ్ళీ ఒకసారి నానబెట్టేస్తాను. టెన్ టైమ్స్ ఆల్రెడీ నేను వాష్ చేసేసాను అండ్ చాలా మురికునింది. సో అదంతా కూడా మంచిగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత నాకైతే చేపల క్వాంటిటీ అయితే చాలా వరకు తగ్గింది. సో ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇందులోకి మసాలా వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక ఇరవై వరకు వెల్లుల్లి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము, మెంతులు, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ధనియా పౌడర్ ఒక త్రీ టేబుల్ స్పూన్లు, ఒక ఎనిమిది పచ్చిమిర్చి ఎండుమిర్చి, సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు చివరిగా వేసుకొని ఇవన్నీ కూడా మసాలాలన్నీ కూడా నేను ఏవి కూడా వేయించలేదు. సో మంచిగా మనం పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఆల్రెడీ నేను వేరొక స్టవ్ పైన నేను గోరుచిక్కుడు ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను ఉప్పు వేసి, అవి మంచిగా బాయిల్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ తాలింపు పెడుతున్నాను. సో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఆయిల్ ఎక్కువ పడితేనే కొంచెం టేస్ట్గా ఉంటుంది ఈ ఎండు చేపల కర్రీ అయితే. సో నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పోపు గింజలు ఒక ఎండుమిర్చి వరకు యాడ్ చేసేసి ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ ఆనియను, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా రోస్ట్ అయిపోవాలి. సో ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చితే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ఆనియన్ను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా మనము ఫ్రై చేసేసుకుందాము. సో కరివేపాకు కూడా ఒక గుప్పుడు వరకు వేసేసాను. కరివేపాకు ఫ్రెష్ది అయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఈ ఆనియన్ మంచిగా మగ్గిన తర్వాత ఆల్రెడీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా మసాలా అంతా కూడా, ఆ మసాలాను కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ మసాలాల్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని కూడా నేను ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ మసాలా వేసిన స్టేజ్లోనే నేను ఒక త్రీ టమాటాస్ కూడా, బాగా పండిన టమాటాలు అయితే బాగుంటాయి టేస్ట్ అయితే, కొంచెం పులుపు కూడా యాడ్ అవుతుంది. సో ఒక మూడు వరకు బాగా పండిన టమాటాలను కూడా యాడ్ చేసుకొని ఆ మసాలా బౌల్లోనే కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా అందులో వేసేసుకున్నాను. సో ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక మీడియం సైజు నిమ్మపండంత చింతపండు కూడా నానబెట్టేసాను. సో ఆ చింతపండును కూడా నేను వాటర్ కూడా ఇందులోనే కలిపి వేసేసుకుంటాను. సో తగినంత ఉప్పు ఈ స్టేజ్లోనే మనం ఉప్పు వేసుకోవాలి. సో నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు వేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను బా బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా గోరుచిక్కుడు. గోరుచిక్కుడు మనం సపరేట్గా బాయిల్ చేస్తేనే టేస్ట్ ఉంటుంది. సో గోరుచిక్కుడు కూడా ఈ స్టేజ్లోనే వేసేసాను, ఎందుకంటే మసాలా బాగా పడుతుంది, ఆ కాయలు ఒకటే సపరేట్గా కనిపిస్తాయి కాబట్టి గోరుచిక్కుడు కూడా మనం వేసేసుకుంటే మసాలాతో పాటు మంచిగా కుక్ అయిపోతాయి. సో గోరుచిక్కుడు వేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనిచ్చిన తర్వాత ఆల్రెడీ మనము వేయించి ఒక టెన్ టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపల ముక్కలు కూడా ఇందులో వేసేసి ఫైనల్ టచ్గా మనము చింతపండు రసంను కూడా యాడ్ చేసేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకొని ఒకసారి చివరిగా ఉప్పు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఈ స్టేజ్లోనే మనము ఉప్పు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మళ్ళీ ఒకసారి చెక్ చేసి వేసేసుకుంటే సరిపోద్ది. సో ఇదంతా కూడా మసాలా అంతా చిక్కబడిపోవాలి, మంచిగా కుక్ అవ్వాలి. సో లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఈ కర్రీని కుక్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోద్ది. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదా. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye అండి అందరికీ.